kanya rasi వారికి అక్టోబర్ 26, 27, 28, 29 తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు అనేటటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి kanya rasi వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే అండి, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమందికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ 4 రోజుల్లో మీ జీవితంలో వస్తున్నటువంటి మార్పులు, మీరు వినబోతున్నటువంటి కొన్ని శుభవార్తలు అవన్నీ కూడా క్లియర్గా అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి అఖండమైనటువంటి అదృష్టంతో అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఒక స్త్రీ, అది కూడా సి అనేటటువంటి అక్షరంతో పేరున్న వారితో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి పూర్తి వివరాలు అనేవి మీరు మనస్సు పెట్టి వినండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారందరూ కూడా నిజంగా మీకు భగవంతుడు పంపించినటువంటి ఒక సంకల్పంలాగా భావించి ఈరోజు ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రతి మాట కూడా మీ మనసులో దృష్టి ఉంచుకొని మరీ వినండి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో మీకు ఎటువంటి అదృష్టాలు మీకు దక్కబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకోండి. కొన్ని సంవత్సరాల తర్వాత కొంత మీకు ఊరట కలిగించేటటువంటి కొన్ని విషయాల్లో మీ మనసుకు ప్రశాంతంగా అనిపించేటటువంటి సంఘటనలను మీరు ఎదుర్కోబోతున్నారు. మరి ఒక స్త్రీ, అది కూడా సి అనేటటువంటి పేరుతో ఒక స్త్రీ ద్వారా మీరు జీవితంలో జరగబోతున్నటువంటి నష్టాలు ఏమిటి, ఆ స్త్రీ ద్వారా జరగబోతున్నటువంటి ఆ నష్టాల కష్టాల నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, ఇవి కూడా పూర్తిగా తెలుసుకోండి. ఈ రాశి వారు చాలా తెలివైన వారండి. మంచితనానికి కానీ, తెలివితేటలకు కానీ, ఏదైనా కానీ ఒక పనిలో నేర్పరితనానికి కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇక ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి ఈ రాశి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని చెప్పి మనం కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ సీక్రెట్ని వీరు ప్రాణం పోయేంత వరకు మూడో మనిషికి తెలియనివ్వరు. అంత నమ్మకస్తులుగా ఉంటారు. ఇక వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. చక్కని రంగు, రూపు, అందం, మాట తీరు, ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి గుణం, చాలా మంచితనం వీరికి పెట్టింది పేరుగా చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరికి ఏంటంటే రాబోతున్నటువంటి ఈ ప్రస్తుత రోజుల్లో మీరు అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సాధించబోతున్నారు. అయితే ఆ పనులు కూడా ఎలా జరగాలి, ఏ పరిహారాలు పాటించడం వలన మరింత ఎక్కువగా మీకు ఆ పనుల్లో జాప్యం లేకుండా శుభప్రదంగా జరుగుతాయనేటటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. కాకపోతే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా కానీ కష్టంతో వచ్చినటువంటి ఆ యొక్క రూపాయి అనేది మనకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. కాబట్టి మీరు ఎంత కష్టం చేస్తే అదృష్టం అనేది మిమ్మల్ని అంతగా ఎక్కువగా వరిస్తుందనమాట. ఇక కాలం చాలా అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఒక స్టెప్ అనేది ముందుకు వేసినా కూడా ఎటువంటి తప్పు అనేది లేదు. మనం చేసేటటువంటి పనిని ఇంకాస్త ఎక్కువగా కష్టపడి చేసినట్లయితే మనకు వచ్చేటటువంటి ఆ ఆదాయం, అదృష్టం కూడా మరింత ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అనుకూలంగా ఉన్నటువంటి రోజులను జారవిడ్చుకోకుండా ఉండాలి. ఇక మీకున్నటువంటి అనవసరమైనటువంటి పనులను పక్కన పెట్టి అనవసరంగా కొంతమందితో కూర్చొని కబుర్లు చెప్పేటటువంటి విషయాలు, అలాగే సోషల్ మీడియాలో గడుపుతూ ఉండడం, దీనివల్ల ఏంటంటే మీకు ఇటువంటివి మైనస్ పాయింట్లనే చెప్పుకోవాలండి. దీనివల్ల మీ సమయం అనేది మీకు మీరుగా తెలుసుకోలేకుండా వృధా చేసుకుంటున్నారు. మీరు చేస్తున్నటువంటి పని మీద మీకు కాస్త ఆసక్తి అనేది కూడా తగ్గడం ఈ రోజుల్లో మీరు గమనించే ఉండొచ్చు. అయితే సోమరితనంగా అనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. మొదట మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు అనుకూలమైనటువంటి సమయం కాబట్టి అనుకూలమైనటువంటి సమయంలో ఏదైనా కానీ పని చేయాలనుకున్నప్పుడు దాన్ని కనుక మీరు 100% ఎఫెక్ట్ పెట్టి కనుక దాని మీద పనిని చేసే ప్రయత్నం చేశారంటే ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఇక ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడాను పెట్టుబడులు పెట్టిన దగ్గర మంచి అధిక లాభాలతో కలిసి రావడం, ఇక బిజినెస్లు చేసేవారికి కూడా ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, అలాగే కుటుంబ పరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా మీకు ఉండడం, ఇటువంటివి మీరు చూస్తారనమాట. ఇక అలాగే ఎవరైతే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్నారో వారికి ఉద్యోగాలు అనేవి చక్కగా వారికి దక్కడం, అలాగే కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవల్లో ఉండి ఆ కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్న వారికి కూడా మంచి అనుకూలమైనటువంటి రోజులు పాజిటివ్గా జరగబోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వచ్చేసి ఈ రాశి వారు తెలుసుకోవాల్సినటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, వ్యక్తిగతంగా గమనించినట్లయితే మీరు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు. కానీ అవతలి వ్యక్తులను ఈజీగా నమ్మేస్తూ ఉండడం చాలా చాలా పెద్ద తప్పు, మీలో ఉన్నటువంటి తప్పు. అంటే అవతలి వ్యక్తులు ఏదైనా కానీ చనువిస్తే పండగ అని చెప్పి అంటారు కదా, అలా వీరితో ఏదైనా కానీ స్నేహంగా ఉండి కాస్త సన్నిహితంగా ఉండి వారి యొక్క కుటుంబ విషయాలు కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు కానీ ఇలా ఒకటి అరా వీరితో చెప్తే వీరేం చేస్తారంటే మీ యొక్క జీవిత అంటే మీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి విషయం గురించి కూడా పొల్లు పోకుండా అవతల వారు ఏ విధంగా అయితే చెప్పారో దానికి డబుల్గా మీరు మీ విషయాలన్నీ కూడా వారి ముందు పెడతారు. దీనివల్ల నష్టం ఏంటంటే ఇప్పటి రోజుల్లో ఈ ప్రస్తుత కాలంలో ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మంచివారు అని మనం నమ్మగలుగుతున్నామా? మనకు తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే శత్రువులుగా మారుతున్నటువంటి రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు, అలాగే పిల్లలు తల్లిదండ్రులను కూడా చూడనటువంటి రోజులు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, బంధానికి విలువలనేవి లేకుండా చాలా అంటే చాలా తగ్గిపోయినటువంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. మరి ఈ మాట మీరు కనుక నిజమే అని అనిపిస్తే మనసులోనైనా కానీ అర్రే ఇది నిజమే కదా అని చెప్పి మనసులోనైనా అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఓ అవునా, సరే పర్లేదు, ఎందుకు గొడవలు అనవసరంగా సర్దుకొని చేసుకోండి ఏదో ఒక విధంగా, ఎందుకు కుటుంబ కలహాలు అని చెప్పి ఇలా ఒక మాట చెప్పేసేసి పక్కకు వచ్చేసేయండి. అలా కాకుండా వారితో కొంచెం అదేంటి అలా అంటావేంటి, నువ్వు ఊరుకోవద్దు, చెయ్యొద్దు, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టేటటువంటి పనులు చెప్పి మాకు కూడా ఇలాగే జరుగుతుంది, మా జీవితంలో కూడా మేము ఇలాగే ఎదుర్కొంటున్నాం అని చెప్పి, అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలతో సహా ఎదుటి వ్యక్తి ముందు కనుక మీరు చెప్పడం వల్ల ఆ విషయాలన్నీ కూడా వారితో చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీ గురించి విన్నంతసేపు బాగానే వింటారు. అటు మాటలన్నీ కూడా తీసుకుపోయి అవతల వ్యక్తులందరికీ కూడా ప్రచారం చేయడంలో ముందుంటారు. అంతేకాకుండా మీ యొక్క బలహీనత అనేది ఏంటనేది వారు తెలుసుకుంటారు. దానివల్ల మీరు వారి దగ్గర కొంచెం అనీజీగా ఉండడం కూడా స్టార్ట్ అవుతుంది. ఆ అవతల వ్యక్తులు నాకు వీడు వాడి గురించి మొత్తం ఇలా చెప్పాడు, ఆ రోజు వీడి జీవితం ఇదంట, వీడి లైఫ్ ఇదంట, వీళ్ళ యొక్క ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవంట అని చెప్పేసి మీ ముందు కొంచెం మిమ్మల్ని తక్కువ చేసినట్లుగా మాట్లాడడం, అలాగే మిమ్మల్ని కొంత అవమానించినట్లుగా మిమ్మల్ని చులకన భావంతో చూడడం ఇటువంటివి జరుగుతాయి. దానివల్ల మనకి ఏదైనా ఉపయోగం ఉంటుందా? అవతల వారు వచ్చి మనకు ఒక రూపాయి ఇస్తారా? మనకి ఏదైనా హెల్త్ బాగోలేనప్పుడు, మనం హాస్పిటలైజ్లో ఉన్నప్పుడు ఇదిగో నువ్వు ఈ రూపాయి తీసుకో, లేదంటే ఈ 10,000 ఉంచుకో, ఏదన్నా అవసరానికి ఉంటాయి కదా వాడుకో అని చెప్పేసి మనకు చేయూతను అందించి మనకు సహాయం చేసేవాళ్ళు కానీ, లేదంటే మనకు అత్యవసర పరిస్థితిలో మనకి ఏదైనా సహాయం కావాల్సి వస్తే వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారా? లేదు. కాబట్టి ఈ రోజులను బట్టి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే 10 రూపాయలు సంపాదించారే అనుకోండి, 10 రూపాయల్లో ఈ రాశి వారందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక 3 రూపాయలైనా తీసి పక్కన పెట్టుకోండి. 3 రూపాయలు మీకు పొదుపు కింద ఉంచుకోండి. ఆ తర్వాత 7 రూపాయలు మీరు ఇంట్లో ఏదైనా కావాల్సితే కుటుంబానికి వాడతారు కదా, మీ ఖర్చులకు వాడుకుంటారు కదా. ముఖ్యంగా ఈ రాశి వారి ఖర్చులు అనేవి కూడా కొంచెం ఎక్కువైపోయాయి. చిన్నది పెద్దది చూసింది చూడండి అన్నీ కూడా కొనేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కాస్త ఖర్చులు తగ్గించుకోవాలండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బతకాల్సినటువంటి కర్మ మనకేంటి అని చెప్పి మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అది సర్వసాధారణంగా ఈ రాశి వారికి కదా అందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకు ఒక 40 దాటిన తర్వాత మనం 40లో కొంచెం యాక్టివేట్గా ఉంటామనుకోండి, ఒక 50, 60 అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అనేవి తప్పకుండా వస్తాయి. రావాలని చెప్పి అనడం లేదు. సహజంగా ఇప్పుడు తింటున్నటువంటి ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్నటువంటి మానసిక ఒత్తిడిని బట్టి, మనం త్రాగుతున్నటువంటి నీటిని బట్టి అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. కాబట్టి కూరగాయల కాడి నుండి పండ్ల కాడి నుంచి అన్నీ కూడా వీటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మనం లైఫ్ మెయింటైన్ చేసినా కూడాను ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటికి తప్పకుండా డబ్బులు అనేవి ఖర్చు అయిపోతాయి. ఇప్పుడు ఆ విలాసాలకు వాడుకునేటటువంటి ఖర్చు అనేది రేపటి రోజున మనకు ఆరోగ్యాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ద్వారా మనకు వచ్చినటువంటి మన పిల్లలకి ఏదో ఒక రూపాయికి, లేదంటే వారికి చదువులకు, లేదంటే వారికి ఏదన్నా అవసరానికి ఒక రూపాయి అక్కడికి వస్తుంది. అంటే దాన్ని పొదుపు చేసుకోవడంలో తప్పేం లేదు. కాబట్టి మనం ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చేయి చాపకుండా బ్రతకడమే నిజంగా మన మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారు ఏంటంటే మేము ఎంత కష్టపడి సంపాదిస్తే ఎక్కడెక్కడో తెచ్చి హాస్పిటల్కి పోయాల్సి వస్తున్నాయి, ఏడాది ఖర్చులన్నీ కూడా నీకు ఇవ్వాల్సి వస్తున్నాయని చెప్పి అంటూ ఉంటారు కూడా పిల్లలు.
అప్పుడేంటంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లలు అలా ఒక మాట అనేసరికి మన మనసు చివుక్కుమనిపిస్తుంది. అదొక రకమైనటువంటి ఆవేదన. ఆ వయసులో అదంతా కూడా అవసరమా చెప్పండి? కాబట్టి కొంత ఇస్తారు. కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకు మనం పొదుపు చేసుకోవడం వల్ల మనకు రేపటి రోజున ఉపయోగం అనేటటువంటి విషయాన్ని మీరు మర్చిపోకుండా గుర్తుంచుకోవాలి. ఇక ఇంకొక విషయం ఏమిటంటే కనుక ఈ రాశివారు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ తీసుకోండి. ఆ లైన్ దాటి వారిని రానివ్వకండి. ఆ లైన్ దాటి మీరు అవతలికి కూడా వెళ్ళకండి. అది ఇద్దరికీ కూడా మంచిది. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ రాశి వారిని ఎదుటివారు ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత అవసరాలను గడిపించుకోవాలని చెప్పి చూస్తూ ఉండేవారే మీ చుట్టూ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారి యొక్క మంచితనం అలుసుగా కాకూడదు. ఎదుటివారికి అవసరమైనప్పుడు ఉపయోగపడవచ్చు, కానీ మీ అవసరానికి వారు కూడా ఉపయోగపడితే ఓకే. కానీ మీ అవసరం వచ్చినప్పుడు వారు దూరంగా, మీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు చూడండి. అటువంటి వ్యక్తులనే మీరు నమ్ముతున్నారు. మీకు మాత్రం ఒంటరిగా మీ జీవితంలో కష్టాలు మీరే పడాలి. మీరు మీకుగా సపోర్టుగా మీరే ఉండాలి. మీకు మీరే బాధ్యత తీసుకోవాలి. అప్పుడు చేయూతను అందించడానికి ఒక్కరు కూడా ఉండరు. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉందంటే ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా మీకు చాలా వరకు తెలిసే ఉంటాయి. కాబట్టి కాస్త ఖర్చులు అనేవి తగ్గించుకోండి. అలాగే నమ్మకంగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరనేది తెలుసుకోండి. అలాగే మీరు వినబోతున్నటువంటి అదృష్టం, శుభవార్తలు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం, కొంత ప్రతికూలమైనటువంటి సమయాలంటూ ఉంటాయి, లేకుండా అయితే ఏ రోజు ఉండదు. కానీ మామూలుగా మీకు ఆదాయం కాస్త తక్కువగా, ఖర్చులు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి 4 రోజుల్లో. అనుకూల సమయంలో ఏంటంటే మీకు ఎక్కువగా అంటే మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా మీ మీ బిజీ లైఫ్లో ఉంటారనమాట అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి అనుకూలమైనటువంటి సమయం చేదాకా వచ్చి జారిపోతుందని చెప్పి అనుకోకుండా ఉదయాన్నే చక్కగా ఎలాగో చక్కగా ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో ఉదయాన్నే చక్కగా లేచి వీలుంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి 5:30 నుండి 6:30 లోపు. అలాగే సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు దీపారాధన చేసుకొని తప్పకుండా తులసి ముందు దీపం వెలిగించండి ఉదయం సాయంత్రం. చాలా మంచి శుభ ఫలితాలు అయితే పొందుతారు. అంతేకాకుండా బయటకు వెళ్లే ముందు అమ్మవారి కుంకుమ కానీ సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. అలాగే ధనలాభం అనేది కూడా మీకు కలిసి రాబోతుంది. ధనలక్ష్మి వెంట అడుగు పెట్టబోతుంది. అన్ని రకాలుగా మీకైతే అదృష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ప్రతికూలమైనటువంటి సమయం ఉన్నప్పటికీ మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి, శివారాధన చేసుకోండి. చక్కగా ప్రతిరోజు కూడా వీలుంటే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకొని స్వామివారికి నీటితో అభిషేకం చేసుకొని, మీకు వీలుంటే ఏ ద్రవ్యంతో అయితే వీలుంటే ఆ ద్రవ్యంతో స్వామికి అభిషేకం చేసుకొని శివారాధన చేసుకోండి. మీకున్నటువంటి ఆపదలు, అలాగే గండాలు, అలాగే ఎవరైతే శత్రువులు వాళ్ళందరి నుండి రక్షించమని చెప్పి పరమేశ్వరుని మనసారా వేడుకోండి. చక్కగా మీరైతే మీ మాటను తప్పకుండా వింటాడు స్వామి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసుకోవడం వల్ల మీకు ఈ 4 రోజులు మరింత శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే మీ యొక్క వస్తున్నటువంటి ఆ అదృష్టం అనేది మరింత ఎక్కువగా వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, బిజినెస్ల పరంగా కావచ్చు, ఇలా అన్నింటి పరంగా కూడా చక్కగా కలుసుబాటుతనంగా ఉండాలంటే ఉదయాన్నే పరమేశ్వర ఆరాధనతో పాటు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. తులసి ముందు తప్పకుండా దీపం పెట్టుకోండి. అలాగే మీరు కొంచెం కష్టపడి చేజిక్కించుకోవడం వల్ల మీరు చేయవలసినటువంటి కర్తవ్యాలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. కుటుంబ పరంగా కూడా కొన్ని సమస్యలు అనేవి దూరం అవుతాయి. మానసిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులు. ప్రేమికులపై ఎవరైతే ఉన్నారో ఈ 4 రోజుల్లో కొంచెం మీరు అనవసరంగా ఏదైనా వాదనలకు అటువంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఏదైనా గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ముఖ్యంగా చూసినట్లయితే మీ యొక్క సరౌండింగ్స్లో ఎవరైతే స్త్రీ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో ఏదైనా మీకు అంటే ముందు రోజులు గడిచిపోయినటువంటి రోజుల్లో ఏదైనా గొడవలు కానీ, ఆస్తిపాస్తుల విషయంలో కానీ, లేదంటే ఇంకేదైనా మీరు పనిచేసే చోట ఆ స్త్రీ ద్వారా ఏదైనా కానీ గొడవలు జరిగి కొంత దూరంగా ఉన్నట్లు అయితే కనుక ఆ స్త్రీ మరలా మీ జీవితంలోకి రావడం, ఏదైనా కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం, మీకు ఏదైనా నలుగురిలో అవమానం చేయాలని చెప్పి తలపెట్టడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఆ స్త్రీ అనేటటువంటి పేరుతో అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీలందరినీ కూడా అనుమానించమని కాదర్థం. మెయిన్గా ఆ పేరుతో ఉన్నటువంటి అక్షరంతో ఉన్నవాళ్ళు మీకు ఏదైనా కానీ వారితో మీకు ఏదైనా సంబంధం ముడిపడి ఉంటే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ రాశివారు వెళ్తూ ఉంటారో వారి ఒంటి మీద ఉన్నటువంటి ఏదైతే దృష్టి దోషం ఉంటుందో, అలాగే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో అది మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. అలాగే మర్చిపోకుండా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నుదుటిన అమ్మవారి కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి. అలాగే ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎదుటివారు చూసేటటువంటి ఆ చూపు అనేది ఆ యొక్క బొట్టు మీద పడితే ఏమవుతుందంటే మీ యొక్క నరదృష్టి అనేది చాలా వరకు కంట్రోల్ చేసుకోగలుగుతారు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు అరికాలలో కాటుక చుక్క కూడా పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కాలికి నల్లదారం కట్టుకోండి. ఇక ఎప్పుడూ కూడా బయటకు వెళ్ళేటప్పుడు అంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయను జేబులో పెట్టుకొని వెళ్ళండి. మరలా ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయ తలపై భాగం ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రండి. దీనివల్ల చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ నుండి దూరం అవుతుంది. మరి ఈ విధంగా చేసి చూడండి. అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు కూడా అటు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా కావచ్చు, ఇలా అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులు కాబట్టి కొంత ప్రతికూలమైనటువంటి సమయం ఉండవచ్చు. ఆ సమయం కూడా మీరు బయటపడటానికి ఏం చేయాలనేది కూడా